Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఒకరికొకరు చాలా కోపంగా ఉంటారు. ఇక అలాగే ధీరజ్ అయితే ప్రేమతో అసలు వాడు ఏం చేశాడో నీకు తెలుసా అని అడుగుతుంటే, ఇక ప్రేమ ఎందుకు ధీరజ్ అంతలా కోపడుతున్నావు, కాస్త ఆగు, నేను చెప్పేది విను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ ధీరజ్ మాత్రం చాలా ఆవేశపడుతూ, చూడు వాడు ఏం చేశాడో తెలిస్తే నాకంటే ఎక్కువగా నువ్వే కోప్పడతావు అని అంటుంటే, ఏం చేశాడు ఏం చేశాడు చెప్పు, నాకు అంతా తెలుసు. మా అన్నయ్య అలాగే అమూల్య ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. కానీ మా అన్నయ్య అమూల్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అమూల్య అన్నయ్య చెప్పిందేమీ వినటం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంటే నా చెల్లె మీ అన్నయ్యని ప్రేమించింది అంటావు అంతేనా అని అంటుంటే, అయ్యో ధీరజ్ నేను అలా ఎందుకు అంటున్నాను, కాస్త అర్థం చేసుకో అని అంటుంటే, చూడవే నువ్వు ఏం చెప్తే అది వింటున్నాను కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు వాగితే ఊరుకునేది లేదు. అయినా నీ అన్నయ్య ఇప్పుడు నా చెల్లెల వెంట పడటం చూస్తుంటే ఇదంతా నువ్వు మీ అన్న కలిసి వేసిన ప్లానేమో అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నేను మా అన్నయ్య కలిసి అమూల్యని ట్రాప్ చేస్తామం చేశామంటావా అని అంటుంటే, అది నా నోటితో అంటుందానికి నువ్వే అంటున్నావు కదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అంటుంటాడు. ప్రేమ చాలా కోపంగా ధీరజ్ దగ్గరికెళ్ళి ధీరజ్ చెట్టు పట్టుకొని, చూడు ధీరజ్ నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నేను చెప్పేది కాస్త విను. అమూల్య మా అన్నయ్య లేకపోతే బ్రతకను, మా అన్నయ్యనే పెళ్లి చేసుకుంటానంటూ చాలా గొడవ చేస్తుందట. పైగా అన్నయ్య తనకి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదంట. అన్నయ్య మనల్ని నచ్చ చెప్పమని చెప్పి వెళ్ళాడు అని చెప్పడంతో, ఓ మీ అన్నయ్య అలా చెప్పాడనమాట అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటుంటే, ప్రేమ అయ్యో ధీరజ్ నేను చెప్పేది కాస్త విను ధీరజ్ అని అంటూ ఉంటే, ఇక ధీరజ్ చూడు నాకంతా తెలుసు, నీ అన్నయ్యే కావాలని ట్రాప్ చేసి నా చెల్లెల్ని తన బుట్టలో వేసుకున్నాడు. అలాగే నువ్వు మొదటి నుంచి కూడా రెండు కుటుంబాల్ని కలపాలంటూ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావు. అందులో ఇది కూడా ఒకటేమో అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే జీవితంలో నిన్ను క్షమించను. చూడు నీ మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చినందుకు నన్ను నా కుటుంబాన్ని బాగానే బాగానే ఉంచుతున్నావు అని అనుకుంటూ అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ మాటలకి, ధీరజ్ ఏంట్రా నన్ను నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఇదేనా అని చెప్పి ఇక అక్కడే చతికిలపడి ఇక కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆటోలో వెళ్తున్న నర్మద ప్రేమనైతే చూస్తుంది. ఒక్కసారిగా ఆటో ఆపి ఇక నర్మద కిందకి దిగి, ప్రేమ ఏమైంది, ఏంటిలా ధీరజ్ ఏంటి నేను అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ అది అక్క మరి అది అని చెప్పి ఇక ప్రేమ తడబడుతూ నర్మదని హత్తుకుని బోరున ఏడుస్తుంది. ఇక నర్మద, ప్రేమ ఏమైంది, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, చెప్పు ఏం జరిగింది అని అడగడంతో ఇక ప్రేమ అయితే జరిగిందంతా కూడా నర్మదతో చెప్తుంది. ఇక నర్మద ఒక్కసారిగా జరిగిందంతా విని షాక్ అవుతుంది. అలాగే ప్రేమతో, ప్రేమ నాకెందుకో మీ అన్నయ్య చెప్పిన దానిలో నిజం కనిపించట్లేదు అని అనడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అవుతూ, అదేంటక్కా నువ్వు కూడా ధీరజ్లాగే మాట్లాడుతున్నావా అని అంటుంటే, అది కాదు ప్రేమ, కాస్త నేను చెప్పేది విను. ఇంతకు ముందే నేను మీ అన్నయ్యని అమూల్యని చూశాను. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా బైక్ మీద వెళ్తున్నారు. మరి మీ అన్నయ్యకి అమూల్య అంటే ఇష్టం లేనప్పుడు తనతో ఎందుకంత క్లోజ్గా ఉంటున్నాడు అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఇక అలాగే అమూల్యకి మాత్రమే ఇష్టమైనప్పుడు విశ్వక్ తనని దూరం పెడితే అమూల్య కొంతలో కొంతైనా విశ్వక్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ విశ్వక్కు అంతకంటే ఎక్కువగా అమూల్యతో క్లోజ్గా ఉన్నాడు. నా కళ్ళతో నేను చూశాను, వాళ్ళనే ఫాలో చేస్తూ వెళ్తున్నాను అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ, అక్క నువ్వు చెప్పింది నిజమా అని అడగడంతో, అవును అవును ప్రేమ, పైగా అమూల్య విశ్వక్ ఒకరికంటే ఒకరికి పడని వాళ్ళు, పైగా వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి మన రెండు కుటుంబాల మధ్యలో జరుగుతున్న గొడవల్ని చూస్తూ వచ్చారు. కానీ ఇలా వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడమేంటి, పైగా ఒకరికొకరు పెళ్లి చేసుకోవడమేంటి, ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలని వాళ్ళిద్దరినీ ఈ ప్రేమ అనే బంధంలో ఇరికించినట్టుగా, అలాగే రెండు కుటుంబాల మధ్యలో గొడవ పెట్టినట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక ప్రేమ, నిజమే అక్క, నువ్వు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఇక వల్లిని గుర్తు చేసుకుంటుంది. గతంలో వల్లి అమూల్యని గుడిలో ఒక దగ్గర వదిలేయటం, ఆ తర్వాత విశ్వక్ అమూల్య దగ్గరికి రావడంతో ఇక అక్కడ ముగ్గురు అన్నదమ్ములు విశ్వక్ని కొట్టడం అదంతా కూడా గుర్తు చేసుకుంటుంది. అలాగే ఆ తర్వాత అమూల్య బయటికి వెళ్తుంటే ఇక వల్లి అమూల్యని గుడి దగ్గర విడిచిపెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుని, అక్క అమూల్య తనంతట తానుగా మా అన్నయ్యని ప్రేమించలేదు, కావాలని మా అన్నయ్యని ప్రేమించేలా ఒకరు చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక నర్మద అయితే షాక్ అయిపోతుంది. ప్రేమ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునక్క నేను చెప్పింది నిజం. ఎందుకంటే అమూల్య ఆ రోజు బతుకమ్మ పండగలో మా అన్నయ్య మా అన్నయ్యని బావగారు అలాగే సాగర్ బావగారు ఇక ధీరజ్ ముగ్గురు కూడా కొట్టారు, గుర్తుందా? అప్పుడు అమూల్యని కావాలని అక్క జాతర చూద్దామని తీసుకెళ్ళి కావాలని వదిలిపెట్టేసింది. తను ఇబ్బంది పడుతుందేమోనని మా అన్నయ్య తనని మళ్ళీ మన దగ్గరికి తీసుకురావడం కోసం తనకి హెల్ప్ చేయాలని చూశాడు. కానీ అమూల్యకి మా అన్నయ్య అంటే కోపం వల్ల తన మాట వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. అది అది చూసిన మన వాళ్ళు మా అన్నయ్యని అపార్థం చేసుకుని కొట్టారు. ఆ తర్వాత అమూల్యని బలవంతంగా గుడికి తీసుకెళ్ళి గుడి దగ్గర వదిలిపెట్టి వచ్చేసింది. అప్పుడు మా అన్నయ్య అమూల్యతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. ఇదంతా చూస్తుంటే న ఆ వల్లిని కావాలని అమూల్యని అలాగే మా అన్నయ్యని ఒక్కడి చేయాలని చూసింది అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మదా, నిజమే ప్రేమ, నువ్వు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా ఇక సాగర్ అయితే నర్మదకి ఫోన్ చేసి, నర్మదా ఎక్కడున్నావు, లొకేషన్ పెడతానన్నావు కానీ లొకేషన్ షేర్ చేయలేదు అని అంటుంటే ఇక నర్మదా, సాగర్ నేను నీతో తర్వాత మాట్లాడతాలే, నువ్వు నీ పని చూసుకో అని చెప్పి వెంటనే నర్మదా కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా సాగర్ నర్మదా అలా కాల్ కట్ చేయడంతో షాక్ అయిపోతూ, అసలు ఈ నర్మదకి ఏమైంది, ఉన్నట్టుండి అర్జెంటుగా మాట్లాడాలి అంది, ఇప్పుడేమో నీ పని చూసుకోమని ఇట్లా ఫోన్ పెట్టేసింది అని అనుకుంటూ ఇక సాగర్ అయితే ఫోన్ కట్ చేసి బండి స్టార్ట్ చేస్తుంటే సడన్గా సాగర్కి ఎదురుగా విశ్వక్ అలాగే అమూల్య బైక్తో వెళ్ళడం చూస్తాడు. ఒక్కసారిగా సాగర్, ఏంటి అమూల్య ఈ విశ్వక్కడి బండి మీద ఉందేంటి, అసలు అసలు అమూల్య ఏం చేస్తుంది అని చెప్పి ఇక సాగర్ కూడా చాలా కోపంగా ఇక వాళ్ళిద్దరిని చూస్తాడు. వాళ్ళని ఫాలో చేయటం కోసం బైక్ స్టార్ట్ చేస్తుంటే చాలాసేపటి వరకు బైక్ అస్సలు స్టార్ట్ అవ్వదు. ఇక బైక్ స్టార్ట్ అయిందని చెప్పి అనుకునే లోపే వాళ్ళిద్దరూ కూడా మరొక రూట్లోకి వెళ్ళి ఇంకా సాగర్కి కనిపించకుండా మాయమైపోతారు. సాగర్ అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరిని వెతకడం కోసం అన్ని సందులు కూడా తిరుగుతూ ఉంటాడు. ఇక విశ్వక్ అయితే కావాలని సాగర్కి కనిపించేలా తీసుకెళ్ళి ఇక సాగర్ని కనిపించి సాగర్ చూడకుండా మాయమైపోతాడు. ఇక విశ్వక్ తన మనసులో నేను అనుకున్నది అయిపోయింది, ఇక ఈ గొడవల మధ్యలో ఖచ్చితంగా అమూల్యకి బయట నుంచి సంబంధాన్ని తీసుకొచ్చి చేస్తారు, కానీ నన్ను మర్చిపోలేక తను నాతో వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా విశ్వకైతే తన మనసులో అనుకుంటూ అమూల్య చెయ్యి పట్టుకుని, అమూల్య జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. నిన్నటికి నిన్న మీ పెద్దన్నయ్య మన గురించి తెలిసి నిన్ను ఆయనే దగ్గరుండి కాలేజ్లో డ్రాప్ చేశారు. ఇక మీ చిన్నన్నయ్య నన్ను నన్ను కొట్టడానికి ప్రయత్నించాడు. పైగా ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా ఇదిగో ఇలా గాయం తగిలేలా చేశాడు అని చెప్పి తన హెయిర్ పక్కకి తీసి తలకి తగిలిన చిన్న గాయాన్ని అమూల్యకి చూపిస్తాడు. ఒక్కసారిగా అమూల్య ఆ గాయాన్ని చూసి, విశ్వక్ ఇంత పెద్ద గాయం తగిలితే చిన్నదంటావేంటి, అసలు నీకు బుద్ధుందా అని చెప్పి తన బ్యాగ్లో ఉన్న కర్చీప్ని తీసి ఇక విశ్వక్ తలకి పెడుతుంది. ఇక విశ్వక్ అయితే అమూల్య చెయ్యి పట్టుకుని, అమూల్య నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు నువ్వు నాకు దూరమైతే ఆ మరుక్షణం నా ఊపిరి ఆగిపోతుంది. చూడు అమూల్య, ఇప్పుడు ఈ విషయాన్ని ఇంట్లో తెలుసుకుని నిన్ను నన్ను ఎక్కడ దూరం చేస్తారేమో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి విశ్వక్ అయితే అమూల్యని పట్టుకుని ఇక కొత్త నాటకాన్ని మొదలు పెడతాడు. ఇక అమూల్య అయితే విశ్వక్ని అలా చూసి తట్టుకోలేక, చూడు విశ్వక్, నువ్వు లేకపోతే నేను కూడా ఉండలేను, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నిన్ను నన్ను ఎవ్వరూ విడతీయలేరు అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్కి నచ్చ చెప్పి, ఈ విషయాన్ని నేనే నాన్నతో చెప్తాను, నాన్న నాన్న మనిద్దరి పెళ్ళికి ఒప్పుకునేలా చేస్తాను అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్తో మాట్లాడుతుంది. విశ్వక్ ఏంటి రామరాజుతో చెప్తుందా? కొంపతీసి రామరాజు నిజం తెలిసిన మరుక్షణం దీనికి మరొక పెళ్లి చేయడానికి సిద్ధమవుతాడు. ఆ తర్వాత ఇది చచ్చినట్టు ఇంట్లో నుంచి బయటికి రావాల్సిందే అని చెప్పి ఇక విశ్వక్ తన మనసులో అనుకుంటూ ఇక అమూల్యతో, అమూల్య నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను వదిలి ఉండలేను, నువ్వు కనుక నాకు దూరమైన మరుక్షణం నా శవాన్ని చూస్తావు అని అంటుంటే ఇక అమూల్య అయితే విశ్వక్ నోటికి తన చేతిని అడ్డం పెట్టి, చూడు విశ్వక్, ఇంకెప్పుడు నువ్విలా మాట్లాడనని నాకు మాట ఇవ్వు అని చెప్పి ఇక విశ్వక్ దగ్గర నుంచి మాట తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే సాగర్ అయితే వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ నర్మదా ప్రేమ ఎక్కడైతే ఉన్నారో అక్కడికైతే వస్తాడు. ఇక నర్మదా సాగర్ని చూసి, సాగర్ నిన్ను వెళ్ళిపోమని చెప్పాను కదా అని అంటుంటే ఇక సాగర్, నేను వెళ్ళిపోతున్నాను కానీ కానీ అమూల్య అని అంటుంటే ఒక్కసారిగా నర్మదా ప్రేమ సారీ ఆ నర్మదా అలాగే ప్రేమ ఇద్దరు కూడా షాకింగ్గా ఇక సాగర్ వైపు చూస్తారు. ఇక సాగర్ అయితే సాగర్ని, సాగర్ ఏమైంది, అమూల్య ఏంటి అని చెప్పి ఇక నర్మదా అడుగుతుంటే దానికి సాగర్, అమూల్య వీళ్ళ వీళ్ళ అన్నయ్య విశ్వక్తో బైక్ మీద వెళ్ళడం చూశాను అని చెప్పి ఇక సాగర్ మాట్లాడుతూ, కావాలని వాడు నా చెల్లెల్ని చెల్లెలికి మాయ మాటలు చెప్పి వాడి చుట్టూ తిప్పుకుంటున్నాడని అర్థమైంది. లేకపోతే నా చెల్లెలు చాలా అమాయకురాలు, తను ఎప్పటికీ కూడా ఎట్లాంటి పొరపాటు చేయదు అని చెప్పి ఇంకా సాగర్ అయితే కోపంతో రగిలిపోతుంటే ఇక ప్రేమ నర్మదకి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక నర్మద సాగర్ దగ్గరికి వెళ్ళి, చూడు సాగర్, అట్లాంటిదేదీ లేదు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. చూడు, ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్లు కామనే. పైగా విశ్వక్ మన ఎదురింట్లోనే ఉంటాడు. తను బస్ కోసం వెయిట్ చేస్తుంటే దింపడానికి ప్రయత్నించాడేమో అని అంటుంటే, చూడు నర్మదా, మన రెండు కుటుంబాలకి మొదటి నుంచి పడట్లేదు. పైగా ఏ రోజు కూడా ఆ ఎదురింటి వాళ్ళు మనతో స్నేహంగా ఉన్నదే లేదు. మరి ఆ ఎదురింటి వాడు అమూల్యని ఎందుకు డ్రాప్ చేస్తాడు? నీ కంటికి మరీ నేనంతా పిచ్చివాళ్ల కనిపిస్తున్నానా అని చెప్పి ఇక సాగర్ అంటుంటే సాగర్ మాటలకి నర్మద మౌనంగా ఉండిపోతుంది. చెప్పు, నువ్వు నన్ను అర్జెంటుగా రమ్మన్నది ఇందుకే కదా, నీకు ఇదంతా ముందే తెలుసు కదా అని చెప్పి సాగర్ అయితే ఇక నర్మదని గట్టిగా అడగడంతో ఇక ప్రేమ, బావా ఇదంతా మాకు ఇప్పుడే తెలిసింది, ఈ విషయాన్ని మీతో చెప్పడానికి అక్క మిమ్మల్ని రమ్మంది. కానీ అక్క వాళ్ళు కనిపించకపోవడంతో మిమ్మల్ని రావద్దని చెప్పింది. ఇందులో అన్నయ్య తప్పేమీ లేదు, అలా అని అమూల్య తప్పు లేదు, ఇదంతా చేసింది మరొకరు అని అంటుంటే ఒక్కసారిగా సాగర్ కోపంతో రగిలిపోతూ, ఏం మాట్లాడుతున్నా ప్రేమ, ఇదంతా చేసింది మరొకరా? ఎవరు ఎవరు వాళ్ళని ఇప్పుడు చంపేస్తాను అని అంటుంటే, బాబా మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, వాళ్ళెవరో మేము త్వరలోనే తెలుసుకుంటాం అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, అదేంటి వాళ్ళెవరో మీకు తెలీదా అని అడగడంతో, తెలీదు తెలీదు సాగర్, వాళ్ళెవరో తెలుసుకొని త్వరలోనే వాళ్ళకి బుద్ధి చెప్తాం, అలాగే అమూల్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాం అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్తో చెప్తూ, చూడు సాగర్, అంతవరకు కూడా ఈ విషయాన్ని మావయ్య గారితో చెప్పొద్దు అని అంటుంటే ఇక సాగర్ కూడా సరే అని మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళు కూడా ఇంటికైతే వస్తారు. ఇక వల్లి అయితే జరిగిందంతా ముందుగానే వాళ్ళమ్మ హెచ్డి పిక్చర్లో చూపించేసరికి వల్లి తెగ సంబరపడిపోతూ ఇంటికి వచ్చి ఇక వాళ్ళ రెండు జంటల మధ్యలో గొడవ మొదలైందని తెగ సంబరపడిపోతుంది. ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికెళ్ళి, చూడు ధీరజ్, నువ్వు అమూల్య విషయంలో ఆలోచిస్తుంది తప్పన్ను, కానీ నువ్వు ఒకసారి నేను చెప్పేది కూడా అర్థం చేసుకో అని అంటుంటే, ఏయ్ నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే ఇవన్నీ మొదలయ్యాయి, నేనంటూ నిన్ను మెడలో తాళి కట్టి ఉండకపోతే అసలు ఇదంతా వచ్చుండేదే కాదు. వాడు నిన్ను పెళ్లి చేసుకున్నానన్న కోపంతో నా మీదున్న పగతో నా చెల్లెల జీవితాంతా జీవితాన్ని ఆడుకోవాలని చూస్తున్నాడు. ఒకవేళ అదే నిజమైతే వాణ్ణి అలాగే వాడితో పాటు మీ కుటుంబాన్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇక ధీరజ్ అయితే చాలా కోపడుతుంటే ప్రేమ, ధీరజ్ నేను చెప్పేది కాస్త విను ధీరజ్, ఎప్పుడు ఆవేశపడ్డమేనా, కాస్త నేను చెప్పింది కూడా వినొచ్చు కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంటే, ఏయ్ ఏం చెప్తావు, మీ అన్నయ్యది ఏ తప్పు లేదు, నా చెల్లె మీ అన్నయ్యని ప్రేమిస్తుంది, మీ అన్నయ్య లేకపోతే చచ్చిపోతానంటుంది అని చెప్తావా చెప్పు అని అడుగుతూ ఉంటే ఇక ప్రేమ అది కాదు ధీరజ్ అని ఇక ధీరజ్కి ఏదో నచ్చ చెప్పబోతుంటే లోపల నుంచి రామరాజు ఏం మాట్లాడుతున్నావు అని గట్టిగా అరుపు వినిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా గబగబా పరుగులు తీస్తూ లోపలికైతే వెళ్తారు. ఇక అమూల్య అయితే రామరాజుతో, నాన్నా నాన్నా నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక అమూల్య అయితే రామరాజుతో చెప్తుంటే ఒక్కసారిగా ఇక వేదవతి, ఏయ్ ఎంత ధైర్యం నీకు, మీ నాన్నగారి ముందెళ్ళి ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానంటూ చెప్తావా నిన్ను అని చెప్పి ఇక వేదవతి అయితే అమూల్యని కొట్టడానికి చెయ్యెత్తబోతుంటే ఇక రామరాజు భుజమ్మ ఆగు అని ఇక వేదవతిని ఆపి, చూడు అమూల్య, ప్రేమించడం తప్పు కాదు, కానీ నువ్వు ఒకరిని ప్రేమించాను అంటున్నావు, అతని గురించి ఏం తెలియకుండా అతన్ని అతనితో నీకిచ్చి పెళ్లి చేయటం కుదరదు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న వేదవతి, ఏవండి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అది ఒక అబ్బాయిని ప్రేమించాను అంటుంది, దానికి నచ్చ చెప్పకుండా ఆ అబ్బాయి గురించి వివరాలు అడుగుతున్నారేంటండి అని అంటుంటే బుజ్జమ్మ చూడు, మనం చేస్తే తప్పు కాదు, మన పిల్లలు చేస్తే తప్పని మాట్లాడతాం, దానికి ఉదాహరణ మన జీవితాలే. చూడు, ఒకప్పుడు నువ్వు నేను ప్రేమించుకున్నాం, కానీ మన ప్రేమ గురించి పెద్దలకి చెప్పకుండా వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకుని ఈ రోజుకి కూడా మీ వాళ్ళకి నువ్వు దూరం అయిపోయావు. కానీ నా కూతురు అట్లాంటి తప్పు చేయలేదు, తన మనసులో ఉన్న ప్రేమని నాతో చెప్పాలని వచ్చింది అంటే నాతో చెప్పి మమ్మల్ని నన్ను ఒప్పించి పెళ్లి చేసుకోవాలనే కదా తను అనుకుంటుంది అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతితో చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి సైలెంట్ అయిపోతుంది. ఇక రామరాజు అమూల్యని తన పక్కన కూర్చోబెట్టుకుని, చూడమ్మా అమూల్య, నువ్వు ప్రేమించడం తప్పనట్లేదు, కానీ ఆ అబ్బాయి ఎవరు, అసలు ఏం చేస్తాడు, అతను మంచివాడో చెడ్డవాడో ఏం తెలుసుకోకుండా ఎట్లా అమ్మా అతనితో నీకు పెళ్లి చేస్తాం, పైగా వాళ్ళ కుటుంబం మీ ఇద్దరి ప్రేమని అంగీకరిస్తుందో లేదో కూడా తెలీదు అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అమూల్య, నానా అతన్ని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అతను చాలా మంచివాడు, పైగా తన కుటుంబంలో అందరూ కూడా మనకు తెలుసు అని చెప్పి ఇక అమూల్య మాట్లాడుతూ ఉంటే అదే టైంలో అక్కడికి వచ్చిన చందు అలాగే విశ్వ సారీ ధీరజ్ ఇక సాగర్ ముగ్గురు కూడా అమూల్య అని అనడంతో ఒక్కసారిగా రామరాజు, రేయ్ మీరు ఆగండ్రా, ఆయన మీరేదో నీతిగా ఉన్నట్టు మీరు కూడా చేసింది అదే పని కదా, నేను మాట్లాడుతున్నాను కదా, దాన్ని భయపెట్టకండి అని చెప్పి ఇక రామరాజు అయితే అమూల్యతో, ఎవరమ్మా ఎవరతను, చిన్నప్పటి నుంచి మనతోనే ఉన్నాడు అంటున్నావు, ఇంతకీ ఎవరు అని అడగడంతో ఇక అమూల్య అయితే ఎదురింటి వైపు చేయి చూపిస్తుంది. ఒక్కసారిగా రామరాజు కోపంతో పైకి లెగుస్తాడు. ఇక వేదవతి అయితే, ఏయ్ ఏం చేస్తున్నావే నువ్వు, నువ్వు ప్రేమించింది ఎవరినే అని అడగడంతో అది అది వి విశ్వక్ని అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రామరాజు అక్కడే చతికిల పడిపోతాడు. ఇక వల్ వేదవతి అయితే అమూల్య దగ్గరకొచ్చి, ఒసేయ్ అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఆ వాణ్ణి ప్రేమించడం ఏంటి? అసలు చిన్నప్పటి నుంచి మన రెండు కుటుంబాలకి పడదని తెలిసి కూడా నువ్వు విశ్వక్ని ప్రేమించానని ఎంత ధైర్యంగా చెప్తున్నావే నిన్ను అని చెప్పి వేదవతి అయితే ఇక అమూల్య చంప పగలగొడుతుంది. ఇంకా రామరాజు భుజమ్మ ఆగు అని చెప్పి ఇక వేదవతిని ఆపి, చూడమ్మా అమూల్య, నువ్వు విశ్వక్ని ప్రేమించాను అంటున్నావు, మరి వాడు నిన్ను ప్రేమించాడా అని అంటుంటే, నాన్న విశ్వక్ నేను లేకపోతే బ్రతకలేనంటున్నాడు నాన్న, విశ్వక్కు నన్ను తప్ప మరెవర్ని పెళ్లి చేసుకోను అంటున్నాడు, ఒకవేళ నేను దూరమైతే చచ్చిపోతానంటున్నాడు అని అంటుంటే, చూడండి చూడు, ఇలా ఎదుటివారిని మోసం చేయడానికి చెప్పే ప్రతి డైలాగు ఇలాగే ఉంటుంది, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్పి ఇక ధీరజ్ సాగర్ అలాగే చందు ముగ్గురు కూడా అమూల్యతో చెప్తుంటే అమూల్య, అన్నయ్య లేదన్నయ్య, ధీరజ్ విశ్వక్ నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, కావాలంటే మీరే తనతో ఒకసారి మాట్లాడండి అని చెప్పి ఇక అమూల్య అయితే అంటుంది. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు అలాగే భద్రావతి రెండు కుటుంబాలు ఒక్కటవుతాయా? అలాగే విశ్వక్ ఇంకా అమూల్య పెళ్ళిలు భద్రావతి రామరాజు ఇద్దరు కూడా కలిసి చేయబోతున్నారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?